ఇక్కడ మనం చూస్తున్నది automatic door lock and door lock అయిన డోర్ని ఆన్ చేయొచ్చు. అది కూడా బేసిక్గా మనకి తెలుసు కదా, మనం తమ్ముతో కానీ లేకపోతే ఫేస్ రికగ్నిషన్తో కానీ ఓపెన్ అవుతాయి. బట్ ఇప్పుడు ఈ పిల్లలు నేర్చుకున్నది ఏంటి అనేది ఫస్ట్ ఈ పాపను అడుగుతుంది. నేను చెప్పేదానికన్నా పాప ఏం నేర్చుకుంది అడుగుదాం. నాన్న, నీ పేరు?
Madhu Tejaswini sir, 9th class sir.
ఏ క్లాస్ అమ్మా? 9th class. ఏం నేర్చుకున్నావు ఇక్కడ?
సార్, ఇది IoT enable home security and safety solution sir. ఇప్పుడు మనం మన పాస్వర్డ్ పెట్టుకొని డోర్ అనేది ఓపెన్ అవుతుంది. మనం ఒక మనకి ఐడెంటిఫై ఉండే పాస్వర్డ్ని మనం పెట్టుకుంటాము. ఇప్పుడు నా పాస్వర్డ్ మీకు తెలిస్తే మీరైనా మా డోర్ ఓపెన్ చేయొచ్చు. అలా లేకుండా ఫేస్ రికగ్నైజేషన్ పెట్టుకోవచ్చు, ఇంకా థంబ్ ఇంప్రెషన్ పెట్టుకోవచ్చు. అప్పుడు చాలా సేఫ్టీగా ఉంటుంది. మనం దీనికి కెమెరా కూడా ఫిక్స్ చేసుకోవచ్చు. ఎందుకంటే మన ఇంట్లో ఎవరు ఎంటర్ అయినా మనం 1 2 3 4 5
ఓకే.
ఇదిగోండి సార్. ఇప్పుడు ఒకవేళ మా పాస్వర్డ్ ఇప్పుడు మీకు తెలిస్తే మీరు కూడా మా డోర్ అనేది ఓపెన్ చేసేయచ్చు. దానికోసం మనం ఎక్స్ట్రా ఫేస్ రికగ్నైజేషన్ ఇంకా థంబ్ ఇంప్రెషన్ కూడా పెట్టుకోవచ్చు. ఎవరు ఎంటర్ అయినా కెమెరా పెట్టుకొని మనం చూసుకోవచ్చు. ఎవరు రూమ్లోకి కానీ ఎక్కడికైనా ఎంటర్ అవుతున్నారు అనేది మనం కెమెరా ద్వారా వాచ్ చేయొచ్చు. దీని ద్వారా చాలా సెక్యూరిటీ అనేది ఉంటుంది. మళ్ళీ ఎవరైనా మన ఇంట్లోకి దొంగలు కానీ పడతారు, మన లాక్స్ తెలిస్తే తీసేస్తారు. ఇప్పుడున్న జనరేషన్లో ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు మనం లాక్స్ వేస్తాము, ఎవరైనా దొంగలు వస్తే ఆ తాళాన్ని తీసేసి ఇంట్లో ఉన్న వస్తువులన్నింటినీ దొంగతనం చేస్తారు. ఇప్పుడు ఈ సొల్యూషన్ కనిపెట్టడానికి ముఖ్య కారణం ఏమిటంటే ఎవరు మన ఇంట్లోకి వచ్చి దొంగతనం చేయకుండా ఇంకా మన హౌస్ అనేది సేఫ్గా ఉండడం కోసం మనం ఈ అప్లికేషన్ అనేది కనిపెట్టాము.
ఓకే, సేఫ్టీ లాక్ లాగా ఉంటుంది.
Yes sir.
Okay, ఇదేంటమ్మా, ఇదేంటి, ఇదేం సొల్యూషన్ ఇది?
సార్, ఇది smart grain pilferage reduction solution sir. ఇప్పుడు రేషన్ అనేది మన ఇంటి దగ్గరికి బండిల ద్వారా వచ్చి రేషన్ అనేది ఇస్తారు. ఇప్పుడు మన నెంబర్ ప్రెస్ మన ఐడి అనేది ఉండిద్ది, రేషన్ ఐడి. ఆ ఐడి ప్రెస్ చేస్తే మన థంబ్ ఇంప్రెషన్ తీసుకొని మనకి గ్రెయిన్స్ కానీ రైస్ కానీ ఇస్తారు సార్.
అవును.
ఇప్పుడు కొన్ని మందులు మనల్ని మోసం కూడా చేయొచ్చు. ఎక్కువ రైస్ ఎక్కువ పడవచ్చు, అప్పుడప్పుడు తక్కువ పడవచ్చు. ఈ సొల్యూషన్ ద్వారా మనకి మనమే వెళ్ళి మన ఐడి, మనకి ఇచ్చిన ఐడి నొక్కి మనకి ఎన్ని గ్రెయిన్స్ అయితే వాళ్ళు పెట్టారో అన్ని గ్రెయిన్స్ అయితే మనం తీసుకోవచ్చు. దీంట్లో మన ఇన్ఫర్మేషన్ అనేది స్టోర్ అయ్యి ఉంటుంది.
ఓకే.
మా ఫ్యామిలీలో ఎన్ని మందులు ఉన్నారు, వాళ్ళ పేర్లు అన్నీ కలిపి దీంట్లో ఇన్ఫర్మేషన్ అనేది స్టోర్ అవుతుంది.
సార్ ఇప్పుడు నా ఐడి అనేది 1 అనే ఐడి ప్రెస్ చేశాను. ఇదిగోండి సార్. ఇప్పుడు నాకు ఎన్ని గ్రెయిన్స్ అనేది అలాట్ చేయబడిందో అన్ని గ్రెయిన్స్ అనేది నా ఇప్పుడు మనం ఎన్ని గ్రెయిన్స్ అలాట్ చేయబడితే అన్ని గ్రెయిన్స్ అనేది మనకి వస్తుంది. దీని ద్వారా మనకి ఎక్కడ మోసం కానీ ఏం జరగకుండా ఉంటుంది.
అంటే బేసిక్గా బయట మ్యానిపులేట్ చేస్తూ ఉంటారమ్మా చాలా చోట్ల కూడా, Weights అని మ్యానిపులేట్ చేస్తూ ఉంటారు.
Yes sir. Yes sir.
అది టెక్నాలజీ పరంగా కావచ్చు, లేకపోతే మనకి ఎనీవన్ వాళ్ళు చేయాలనుకుంటారు. బట్ అంటే మీరు చేసిన ఈ ఏదైతే సొల్యూషన్ మీరు చేసిన దానివల్ల, ఈ ప్రోగ్రామింగ్ వల్ల ఎగ్జాక్ట్గా వస్తుందా?
Yes sir, చాలా ఎగ్జాక్ట్గా వస్తుంది. ఇప్పుడు మన ఇన్ఫర్మేషన్ ఇంకా అన్నీ దీంట్లో స్టోర్ అయ్యి ఉండుద్ది. మనకి ఒక పర్సన్కి ఎంత రైస్ కానీ గ్రెయిన్ కానీ అలాట్ అయ్యి ఉండిద్దో అంత మాత్రమే వస్తుంది. మన ఫ్యామిలీలో ఇప్పుడు 4 మెంబర్స్ కానీ 5 మెంబర్స్ కానీ ఉంటారు. ఆ పర్సన్స్కి అన్నిటికీ కలిపి ఒకరే తీసుకుంటారు కాబట్టి ఆ ఒక్కరు వెళ్ళి వాళ్ళ ఐడి అనేది ప్రెస్ చేస్తే వాళ్ళకి ఎన్ని గ్రెయిన్స్ అనేది అలాట్ చేయబడిందో అన్ని గ్రెయిన్స్ అనేది మాత్రమే వస్తుంది. దీంట్లో ఎలాంటి ఫ్రాడ్ కానీ ఎలాంటిది కానీ జరగడం అనేది ఉండదు. దీని ద్వారా చాలా బెనిఫిట్ అనేది ఉంటుంది.
సాధారణంగా ఈ పిల్లలు ఏదైతే ఇప్పుడు ఈ సొల్యూషన్స్ ఇవన్నీ నేర్చుకుంటున్నారు ల్యాబ్లో, ఇది చాలా చాలా కీలకమైనది. బయట జరుగుతున్న మోసాలు మామూలుగా ఉండవు, మన కళ్ళ ఎదుటే మోసం జరుగుతున్నా మనం గుర్తించలేని పరిస్థితుల్లో ఉన్నాం. కానీ ఈ పిల్లలు చెప్తున్నారు ఎగ్జాక్ట్గా మిల్లీగ్రామ్ కూడా తేడా రాకుండా మనము కొలతల్ని ఏదైతే మనము రేషన్ అనే కాదు, ఎనీవన్ షాప్స్ కానీ ఏదైనా కూడా మిల్లీగ్రామ్ కూడా తేడా లేకుండా ఎగ్జాక్ట్గా ఎంత కావాలో అంతవరకు కూడా ఇవ్వచ్చు అని చెప్పి పిల్లలు వీళ్ళు చేసిన ఈ సొల్యూషన్ నుంచి నేర్చుకున్న దాంట్లో ఎన్ని రోజులు పట్టింది నాన్న ఇవి నేర్చుకోవడానికి నీకు?
సార్ మాకైతే 2-3 డేస్ పట్టింది సార్. ఈ దీంట్లో ఏమేమి వాడారు, ఇంకా ఇది ఎలా వర్క్ అవుతుంది అది నేర్చుకోవడానికి 2-3 డేస్ పట్టింది సార్. అంటే దీంట్లో చాలా ప్రాసెస్ ఉండిద్ది కదా సార్, ఎలా యూస్ చేస్తాము
ఈ ప్రోగ్రామింగ్ అంతా చాలా కష్టం కదా నాన్న, ఇవన్నీ ప్రోగ్రామింగ్ అంతా నేర్చుకోవాలి, ముందు కోర్సు తెలుసుకోవాలి, దాని తర్వాత ప్రోగ్రాము, థియరీ, ప్రాక్టికల్ ఇవన్నీ ఉంటాయి కదా, మరి కన్ఫ్యూజ్ అవ్వలేదు ఎక్కడ?
ప్రోగ్రామ్ అనేది. Yes sir. నో సార్, అంటే మా సార్ మాకు మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశారు సార్. అంటే మాకు అర్థం కాకపోతే మళ్ళీ మళ్ళీ చెప్పారు. ఇంకా మాకు థియరీ ఇంకా అన్నీ అర్థమయ్యేలా చెప్పారు. బ్లాక్ ప్రోగ్రామింగ్ చేసి దాని తర్వాత అప్లికేషన్ అనేది రన్ చేయాలి. మాకు అప్లికేషన్ బ్లాక్ ప్రోగ్రామింగ్ అయితే మా సార్ మాకు అర్థమయ్యేలా చెప్పారు సార్. బ్లాక్ ప్రోగ్రామింగ్ అనేది చేసి అప్లికేషన్ అనేది రన్ చేశాం సార్. మేము ఇప్పటికీ 4, 5, 6 అప్లికేషన్ అనేది చేసాం సార్. లెవెల్ 1 అయిపోయి లెవెల్ 2లోకి వచ్చాం సార్. మాకు ఇప్పుడు లెవెల్ 1లో అయితే కొంచెం కష్టంగా ఉండేది సార్. లెవెల్ 2కి వచ్చిన తర్వాత మేము చాలా వరకు నేర్చుకున్నాం సార్. దాని తర్వాత మాకు ఐడెంటిఫికేషన్ వచ్చింది. అంటే ఈ ప్రాసెస్ ఇలా చేయాలి, బ్లాక్ ప్రోగ్రామింగ్ అనేది ఇలా చేయాలి, ఈ బ్లాక్ లాజిక్ బ్లాక్ లాజిక్లో నుంచి తీసుకోవాలి, ఏ బ్లాక్ దేంట్లో నుంచి వచ్చింది అనేది మాకు అర్థమైంది సార్. అందుకే మాకు ఇలాంటి అప్లికేషన్స్ తయారు చేయడం ఇప్పుడు చాలా ఈజీగా అనిపిస్తుంది సార్.
సో మీ ఫ్రెండ్స్ బయట చూసుంటారు కదా, ప్రైవేట్ స్కూల్లో మీ ఫ్రెండ్స్ చదువుతూ ఉంటారు కదా, So ఇది చెప్పావా ఇలా మా దగ్గర ల్యాబ్ ఉంది, ఇలా మేము చేస్తామని చెప్పావా?
Yes sir. Yes sir. అంటే కొన్ని మందులు ప్రైవేట్ స్కూల్స్లో చదువుతారు, వాళ్ళకి ఓన్లీ కంప్యూటర్స్ అవి మాత్రమే ఉంటాయి.
ఏమన్నారు?
కానీ ఇలాంటి ఐఓటీ ఇలాంటి అప్లికేషన్స్ ఉండవు సార్. వాళ్ళైతే మామూలు బేసిక్ కంప్యూటర్సే నేర్చుకుంటారు సార్. వాళ్ళకి ఇలాంటి ఐఓటీ కోర్స్ అనేది ఉండదు. అయితే ఎక్కడ లేని ఫెసిలిటీ అనేది మా స్కూల్లో ఉంది సార్.
సో నువ్వైతే హ్యాపీ?
ఎస్ సార్. సీడ్స్ ఇంపాక్ట్కి ఇంకా సుజనా చౌదరి ఎమ్మెల్యే గారికి మేము చాలా thanks చెప్తున్నాం సార్. ఎందుకంటే మాకు ఇంత మంచి ల్యాబ్ ప్రొవైడ్ చేసినందుకు, ఇంత మంచి ఫెసిలిటీస్, లైబ్రరీ ఇంకా ల్యాబ్ అన్నీ ప్రొవైడ్ చేశారు సార్. అందుకు మేము సీడ్స్ ఇంపాక్ట్కి ఇంకా సుజనా చౌదరి ఎమ్మెల్యే గారికి చాలా thanks చెప్తున్నాం సార్.
మీరు బాగా అప్లికేషన్స్ తయారు చేసి నెంబర్ 1గా ఉంటే వాళ్ళు ఇంకా హ్యాపీ ఫీల్ అవుతారు.
ఓకే.
సో ఇది ఈ పాప చెప్తుంది, చాలా అద్భుతంగా చెప్తుంది కదా. మనం ఏదైతే గ్రెయిన్స్కి సంబంధించిన వీళ్ళు నేర్చుకుంటున్న విధానం, చేస్తున్న విధానం అన్నీ కూడా చాలా చాలా ఫాస్ట్గా ఉంటున్నాయి. సో ఈ విధంగా ఇక్కడ Sujana foundation and seeds impact ఇద్దరు కలిపి సంయుక్తంగా చేస్తున్న ఈ ల్యాబ్స్కి సంబంధించి ఈ మొత్తం ఈ సొల్యూషన్స్ అన్నీ కూడా చాలా అద్భుతంగా వాళ్ళంతా కూడా నేర్చుకుని వాళ్ళు ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ కూడా చెప్తున్న పరిస్థితి ఉందంటే నిజంగా అందరినీ కూడా ఈ దీన్ని కోఆపరేట్ చేసిన అందరినీ కూడా నిజంగా అభినందించాల్సిన పరిస్థితి ఉంటుంది. అన్ని స్కూల్లో కూడా ఇటువంటి అవకాశం కానీ అన్ని స్కూళ్ళకి వస్తే ఇటువంటి పిల్లలు మరింతగా నేర్చుకుని మరింతగా వాళ్ళు కూడా ప్రైవేట్ స్కూల్స్కి తలదన్నే విధంగా వాళ్ళు కూడా ఇంకా ఈ ల్యాబ్స్లో కనుక వాళ్ళు ఎఫర్ట్స్ పెట్టగలిగితే అద్భుతమైన ఫలితాలు ఆంధ్రప్రదేశ్ నుంచి మనం చూడొచ్చు.